ప్రొద్దుటూరు నియోజకవర్గం, ప్రొద్దుటూరు మండలం, సోమవారపల్లె పంచాయతీ, ఈశ్వరెడ్డి నగర్ గ్రామ ప్రజలందరికీ, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు మేము గత 2 రోజులుగా తిరుగుతుండగా నా దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటంటే, చాలా మంది ఇక్కడ మహిళలు కానీ వీధుల్లో కాలువలు లేవని చెప్తున్నారు. ఏమా కాలువలు ఉన్నాయా? ఉన్నాయమ్మా? లేవు కదా. కాలువలు వేయించే బాధ్యత నేను తీసుకుంటా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారం రాగానే కాలువలు నిర్మించే బాధ్యత నాది. అలాగే ఇక్కడ ఇల్లులు చాలా తగ్గులో ఉన్నాయి. ఇల్లు రోడ్డు కంటే చాలా తగ్గులో ఉన్నాయి. వాళ్ళు ఎక్కాలన్నా దిగాలన్నా వర్షాలు పడినా కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఇల్లులు మంజూరు చేపిస్తా. ఆ ఇల్లులు కట్టుకొని కింద లేకుండా పైకి కట్టుకునే అవకాశం కూడా కల్పిస్తా. ఈ రెండు ఈ ప్రాంత ప్రజలకు నేను మీకు హామీ ఇస్తానమ్మా. ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ రెండు పనులు నేను చేసి తీరుతాను. అలాగే ఇక్కడ పంచాయతీలో వచ్చిన డబ్బులు కానీ, ఇక్కడ మీరు కట్టిన పన్నులు కానీ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు వాడుకుంటున్నారే తప్ప మీకు ఎటువంటి సౌకర్యాలు కల్పించడం లేదు. దోమలు అట్లే ఉన్నాయి, పన్నులు ఏమో వసూలు చేస్తున్నారు, తర్వాత కుళాయి పన్ను తీసుకుంటున్నారు, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగినాయి, నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయి, కందిపప్పు కానీ పామాయిల్ కానీ ఏవైనా సరే ప్రతి ఒక్క నిత్యావసర వస్తువు ధర పెరిగింది, అన్నీ పెరిగినాయి, ఒక్కటి పెరగలే. అదేంటంటే మీ ఆదాయం పెరిగిందమ్మా. మీ ఆదాయం పెరగలే. పేదవాళ్ళు పేదవాడిగానే ఉండిపోతున్నాడు. వైకాపా నాయకులందరూ కూడా కోట్లు కోట్లు దండుకొని పెద్ద పెద్ద రాజభవనాలు కట్టుకుంటున్నారు. నేనేమంటానంటే ఒక్కసారి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయి, ఈ రోజు మీకు ఎంత వస్తున్నాయి? ఎవరైనా ఒక్కరు చెప్పండి అమ్మా, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు కరెంటు బిల్లు ఎంత వస్తున్నాయి? 400 వస్తుంది మీకు, ఇప్పుడు 1200 వస్తుంది. చూడండి అమ్మా, ఒక ఇంటికి 400 వచ్చే కరెంటు బిల్లు 1200 వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు వెరీ క్లియర్గా చెప్పినారు, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం. వాళ్ళు ఇప్పుడు ఎక్స్ట్రాగా అమౌంట్ వేస్తున్నారు, ఒక్కొక్క ఇంటికి కరెంటు బిల్లు కాకుండా కింద ఛార్జెస్ వేస్తున్నారు. అవి కూడా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీకు ఉండవు, కరెంటు ఛార్జీలు తగ్గిస్తారు. రెండోది, నిత్యావసర వస్తువులన్నీ కూడా ధరలు స్థిరీకరిస్తారు, తగ్గుతాయి. అలాగే గ్యాసు అప్పుడు ఎంత ఉంది మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు? మీరు ఒక్కరు చెప్పాలా మహిళలు, అప్పుడు గ్యాస్ ఎంత ఉన్నది, ఇప్పుడు గ్యాస్ ఎంత ఉంది చెప్పండి మా.
ఇప్పుడు 1200 ఉంది. అప్పుడు ఎంత ఉండేది? 500 నుంచి 600 ఉండే గ్యాస్ సిలిండరు ఈరోజు 1200 నుంచి 1300కు వచ్చింది. మరి ఈ పరిపాలన ఎట్లుందో ఇంకా మీరే ఆలోచన చేసుకొని మీరే అర్థం చేసుకోండి. అలాగే అప్పుడు పెట్రోల్ ఎంత ఉన్నింది, అప్పుడు డీజిల్ ఎంత ఉన్నింది, అప్పుడు ఆర్టీసీ బస్ ఛార్జీలు ఎంత ఉన్నాయమ్మా? ఈరోజు ఆర్టీసీ బస్ ఛార్జీలు విపరీతంగా పెరిగినాయి. ఇవన్నీ ఎందుకు మా? మీకు దగ్గరలో ఉండేదే మీదే ఒక్కటే చెప్తాం, సూటిగా ఆలోచన చేయండి. ఇసుక ఇప్పుడు ఎంత ఉంది? గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీకు ఇసుక ఎంత ఉండింది? ట్రాక్టర్లో ఎద్దుల బండిలో మీకు ఇక్కడ ఉంటే 400కు 500కు ఇక్కడనే పక్కన పెన్నా నది ఇసుక తెచ్చుకొని ఇల్లులు కట్టుకుంటున్నారు. ఈ రోజు అదే ట్రాక్టర్ ఇసుక 4000 నుంచి 5000 అయింది. ఏమ్మా ఇది నిజమా అబద్ధమా? 5000 అయింది ఇసుక. అంటే 500 రూపాయలు ఉండే ఇసుక మీకు ఇక్కడ నుంచి దగ్గరలో ఉండే ఇసుక కూడా 500 ఉండేది 5000కు వచ్చింది. ఇంతకంటే ఇంకా పెరుగుదల నేను ఏం చెప్పాలమ్మా మీరు చెప్పండి. అన్ని ధరలు పెరిగినాయి. ఇల్లులు కట్టుకోవాలంటే ఇసుక పెరిగింది, సిమెంట్ పెరిగింది, స్టీల్ పెరిగింది, తర్వాత ఇంట్లో ఉండే వస్తువులన్నీ నిత్య వస్తువుల ధరలు పెరిగా, కరెంటు ఛార్జీలు పెరిగా, గ్యాస్ పెరిగా, డీజిల్ పెరిగా, పెట్రోల్ పెరిగా, అన్నీ పెరిగి మళ్ళీ ఆయన ఏమో ఒక 10,000 12,000 20,000 బటన్ నొక్కుతాడు, మీకు డబ్బులు వస్తుంది. బటన్ నొక్కినా డబ్బు వచ్చింది అంటాడు. ఇచ్చేది 10,000 అయితే తీసుకునేది 1,00,000 రూపాయలు. ఇది మీరు గమనించండి. ఇంకొకటి, ఈ పంచాయతీలో రోడ్లు వేసినాం, ఇక్కడంతా పంచాయతీ అభివృద్ధి చేసినాం అంటున్నారు. ఈ పంచాయతీలో రోడ్లు లేకుండా ఎన్ని ఏరియాలు ఉన్నాయి, కాలువలు లేకుండా ఎన్ని ఉన్నాయి, దోమల పరిస్థితి ఏంది? ఇక్కడ ఏమైనా మీకు కనీసం దగ్గరలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది? గవర్నమెంట్ హాస్పిటల్లో కనీసము ఒక లేడీ డాక్టర్ లేదు, మీకు తెలుసా? గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం మీకు సరిగా అందుతుందా? మరి ఇన్ని ఇన్ని పెట్టుకొని ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినామని మాట్లాడుతున్నారు. ఇంకొకటి నేను మీకు విజ్ఞప్తి చేస్తానా, రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే పేరులో రా అంటేనే రాక్షసత్వం ఉంది, రౌడీజం ఉంది. ఒక మహిళా కౌన్సిలర్ను వాళ్ళ ఇంటికి పోయి తలుపులేసి నిన్న బండనా బూతులు తిట్టినాడు. ఆయనకు మహిళలంటే గౌరవం లే, వాళ్ళ పార్టీ వాళ్ళంటే గౌరవం లే. డబ్బు సంపాదించినాం, ప్రజలకు ఓటు ఇస్తే, డబ్బు ఇస్తే నాకు ఓటేస్తారని అన్నాడు. 10,000 డబ్బులు ఇస్తాడు మీకు రాచమల్లు ప్రసాద్ రెడ్డి రేపు ఎలక్షన్లలో. మీరు 10,000 డబ్బు తీసుకోండి, అది ప్రజల డబ్బే, మీదే, తీసుకోండి. ఓటు మాత్రం నాకేయండి. ఏమా 10,000 డబ్బులు మీరు తీసుకోండి, ఓటు మాత్రం నాకేయండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా. నందం సుబ్బయ్య చనిపోయినప్పుడు ఇక్కడికి లోకేష్ గారు నేను అందరం రావడం జరిగింది. ఒక్క 2 నిమిషాలు నందం సుబ్బయ్య చనిపోయినందుకు ఆయన ఆత్మ శాంతించాలని మనందరం మౌనం పాటిద్దాము. దయచేసి మీరందరూ 2 నిమిషాలు నిశ్శబ్దంగా అందరూ మౌనం పాటించాలని చెప్పేసి కోరుతున్నాము.